మీ Abhiruchi.
Alu Chettinad. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఫస్ట్ చూసేయండి. బంగాళదుంపలు పావు కిలో, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, మిరియాలు ఒక టేబుల్ స్పూన్, సోంపు ఒక టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, ధనియాలు ఒక టీ స్పూన్, మసాలా దినుసులు ఒక టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు రెండు, పచ్చిమిరపకాయలు రెండు, తరిగిన టమాటాలు రెండు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు, గసగసాలు రెండు టేబుల్ స్పూన్లు.
బంగాళాదుంపలు ఉడికించి చెక్కు తీసేసి ఇలా ముక్కల కింద కట్ చేసి పెట్టేసుకోవాలి.
ఓకే,
ఓకే అండి. మిరియాలు, అలాగే సోంపు,
సో
జీలకర్ర,
సో మంచి మంచి స్పైసెస్ యాడ్ అవుతున్నాయి.
ఎస్, ధనియాలు, మసాలా దినుసులు.
ఓకే
అంటే కొద్దిమందికి అంటే మరీ ఎక్కువగా అయిపోతున్నాయి మసాలాలు అనుకుంటే ఈ మసాలా దినుసులు అవాయిడ్ చేసుకోవచ్చు, వాళ్ళ చాయిస్ అది.
ఓకే,
బట్ ఉంటే కొంచెం బాగుంటుంది.
బాగుంటుంది.
ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసిన తర్వాత గసగసాలు. ఓకే అండి. సో స్టవ్ ఆపేసేసి ఇది కాస్త చల్లారాక మిక్సీ జార్లో తీసుకొని దానితో పాటుగా పచ్చి కొబ్బరి తురుము ఇది కూడా యాడ్ చేసేసి మనం కొంచెం నీళ్ళు పోసి పేస్ట్లా తయారు చేసుకోవాలి.
ఓకే ఓకే,
ఓకే అండి, మసాలా రెడీ అయిపోయింది.
రెడీ అండి పేస్ట్. ఓకే, సో ఇలా మెత్తగా
ఓకే, ఇలా మెత్తగా రావాలి. Okay, next process.
Curry prepare చేసుకోవడం.
అవునండి,
మెయిన్గా ఈ చెట్టినాడ్ అనేది ఎందులోకి బాగుంటుందండి?
ఇది రెండు రకాలుగా చాలా బాగుంటుందండి.
ఓకే,
రోటీలోకి తీసుకోవచ్చు, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది.
ప్లెయిన్ రైస్లోకి. ఓకే,
కొద్దిగా నూనె. సో ముందుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు.
జస్ట్ మనకి కర్రీ కోసంగా మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం. ఇంకా అంతా కూడా టేస్ట్ అంతా కూడా స్పైసెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది కదా
అవునండి. సో ఇప్పుడు దీంట్లో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మసాలా అండి.
మసాలా.
సో ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు.
ఓకే, ఇంకా ఫైనల్గా వేసుకోవాలండి ఆలు.
అవునండి, అంటే ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి చివరిలో బెస్ట్.
ఓకే, ఇక్కడ మనం ఉప్పు యాడ్ చేసుకోవాలి.
ఉప్పు.
ఎలాగో మనం పేస్ట్లో కూడా యాడ్ చేసుకోలేదు కాబట్టి
అవునండి, ఉడికించుకొని మనం ముక్కలుగా చేసుకున్నాం కదా బంగాళదుంపలు. సో రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించేసేద్దాం.
మనం అలా వెయిట్ చేయాలి.
ఎస్,
రాజుగారు రెడీయా?
అయిపోయిందండి.
ఓకే, చక్కగా కొంచెం దగ్గర పడింది కూడా.
ఓకే, అవును, చివరిగా కొద్దిగా కొత్తిమీర.
సో పైనుండి అలా కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకో.
అవునండి. ఓకే అండి, Alu Chettinad రెడీ.
రెడీ. సో చాలా బాగుందండి స్మెల్ అయితే మాత్రం. అండ్ గుమగుమలాడే Alu Chettinad రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.